Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనం నిత్యం వాడే చీపురు విషయంలో తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసుకోవటానికి చీపురును ఉపయోగిస్తాం. మనం ప్రతిరోజు ఇంట్లో ఉపయోగించే చీపురు విషయంలో వాస్తుశాస్త్రంలో ఎన్నో రకాల విషయాలు చెప్పబడ్డాయి. అయితే తెలిసి తెలియకుండా ఈ చీపురు విషయంలో కొన్ని రకాల తప్పులు చాలామంది చేస్తూ ఉంటారు. మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మన ఇంటి నిర్మాణానికి ఇంట్లో పెట్టుకునే వస్తువులు ఏ విధంగా అయితే వాస్తు నియమాలను పాటిస్తామో అదేవిధంగా ఇంట్లో చీపురు విషయంలో కూడా కొన్ని వాస్తు నియమాలు పాటించాలి. అయితే చీపురును మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అలాంటి చీపురును ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి తీసుకురాకూడదు. ఇక చీపురును ఎక్కడ పడితే అక్కడ కూడా ఉంచకూడదు. చీపురును ఈశాన్య మూల, ఆగ్నేయ మూలలో పొరపాటును కూడా ఉంచకూడదు. ఇక నైరుతి, వాయువ్య మూలలో చీపురును కనిపించకుండా పెట్టాలి. చీపురు విషయంలో ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పాత చీపురు పాడైపోయినప్పుడు చీపురును కొనుగోలు చేయాలనుకునేవారు ఎప్పుడు పడితే అప్పుడు కొత్త చీపురును కొనుగోలు చేయకూడదు. అయితే శనివారం నాడు కొత్త చీపురును కొనుగోలు చేసుకొని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇక పొరపాటును కూడా శుక్లపక్షంలో చీపురును కొనుగోలు అస్సలు చేయకూడదు. కేవలం కృష్ణపక్షంలో మాత్రమే చీపురును కొనుగోలు చేయాలని సూచిస్తున్నారు పండితులు. ఒకవేళ పొరపాటున శుక్లపక్షంలో ఎవరైనా చీపురును కొనుగోలు చేస్తే దురదృష్టానికి హేతువుగా మారిపోతుంది. అప్పుడు చీపురు కొన్నవారికి ఊహించని ఎన్నో కష్టాలు జీవితంలో వచ్చి పడతాయి. అంతేకాకుండా శుక్రవారం నాడు, మంగళవారం నాడు మహాలయ పక్ష సమయాలలో అంటే భాద్రపద మాసంలోని పౌర్ణమి నుండి అమావాస్య రోజుల్లో చీపురును కొనుగోలు చేయటం ఏ విధంగానూ కూడా మంచిది కాదు. కాబట్టి పొరపాటును కూడా చీపురుకు సంబంధించిన ఇలాంటి తప్పులు అస్సలు చేయకూడదు. అలా చేయటం వల్ల ధనవంతుల నుండి పేదరికం పట్టడానికి ఎక్కువ సమయం పట్టదు. కాబట్టి చీపురును కొనుగోలు చేసే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.